పోలవరం ప్రాజెక్ట్ అనేది ఆంధ్రప్రదేశ్ జీవనాడిగా ప్రతి ఒక్కరికి తెలిసిందే. ఈ పోలవరం ప్రాజెక్ట్ని వీలైనంత త్వరితగతిన పూర్తి చేయాలనే ఒక బృహత్ సంకల్పంతో రాష్ట్ర ప్రభుత్వం ముందుకు వెళ్తుంది. అసలు ఈ పోలవరం ప్రాజెక్ట్ ఏంటి, ఇందులో మెయిన్ డ్యామ్ ఏంటి, స్పిల్వే ఏంటి, అసలు ఈ వాటర్ డైవర్షన్స్ ఎలా జరుగుతాయి వంటి విషయాలను మీకు చూపించడానికి ఇక్కడ పోలవరం ప్రాజెక్ట్ సందర్శనకు వచ్చాం. ఇక్కడ పోలవరం ప్రాజెక్ట్ ఎలా ఉంటుందనే ఒక మోడల్ ఉంది. నిజంగా ఇది చాలా బ్యూటిఫుల్గా ఉంది, అంటే చాలా అర్థవంతంగా ఉంది. దీన్ని మీకు ఒకసారి చూపించే ప్రయత్నాన్ని JanaGalam చేస్తుంది. ఇప్పుడు మనం చూస్తున్నటువంటి వాటర్ అంతా కూడా అప్ స్ట్రీమ్ నుంచి వచ్చిన వాటర్ డౌన్ స్ట్రీమ్కి వెళ్తూ ఉంటుంది. దాన్ని ఏ విధంగా నిలుపుదల చేసి, అంటే అసలు పోలవరం డ్యామ్ ఎలా ఉంటుంది, స్పిల్వే ఎలా ఉంటుంది, వీటన్నిటిని కూడా ఒకసారి మనం అబ్జర్వ్ చేద్దామండి. ఇక్కడ మనం ఈ మోడల్ని ఒకసారి చూసినట్లయితే ఈ ఇక్కడ మనకు కనిపిస్తున్నటువంటి వాటర్ అంతా కూడా రివర్ గోదావరి అన్నమాట. సో యాక్చువల్గా ఈ వాటర్ అంతా దిగువకి స్ట్రైట్గా మనం చూస్తున్నాం కదా, ఈ స్పేస్లో వెళ్ళిపోవాలి. కానీ అలా వెళ్ళకుండా ఏదైతే సముద్రంలోకి కొన్ని లక్షల క్యూసెక్కుల నీరు అనేది ప్రతి ఏడాది కూడా వెళ్ళిపోతుందో దాన్ని సద్వినియోగం చేసుకునే దిశగా నాలుగున్నర దశాబ్దాల క్రితం మొదలైనటువంటి ప్రయత్నాలు, ఆ రోజుల్లో ఉన్నటువంటి సంకల్పం ప్రస్తుతం కార్యరూపం దాల్చుతున్నటువంటి సందర్భాన్ని మనం గమనించగలుగుతున్నాం. ఇక్కడ మనం చూసినట్లయితే అది మనకి పోలవరం మెయిన్ డ్యామ్గా చెప్తారన్నమాట. ఆ మెయిన్ డ్యామ్ హైట్ అనేది ఈ పోలవరంలో మనం చూస్తున్నటువంటి వాటర్ ఏదైతే ఉందో, ఈ చుట్టూ హిల్స్ మధ్య ఉన్నటువంటి వాటర్ ఏదైతే ఉందో ఇదంతా ఇక్కడ నిలుపుదల చేయడానికి ఈ మెయిన్ డ్యామ్ అనేది ఎంతగానో దోహదపడుతుంది. Forty five point seven two meters హైట్లో ఆ పోలవరం మెయిన్ డ్యామ్ అనేది కన్స్ట్రక్షన్ అవుతుంది. సో అక్కడ అది కన్స్ట్రక్ట్ కావడం వలన ఇక్కడ పెద్ద ఎత్తున నీరు అనేది స్టేబుల్ అవుతుంది. స్టేబుల్ అయినటువంటి నీరు అటు లెఫ్ట్ కెనాల్ ఇటు రైట్ కెనాల్ ద్వారా ఉత్తరాంధ్రతో పాటు మనం చూస్తున్నటువంటి కృష్ణా డెల్టాలో కూడా వాటర్ యూటిలైజ్ చేయడానికి అవకాశం ఏర్పడుతుంది. ఇక్కడ చూసినట్లయితే గోదావరి నుంచి వచ్చే వాటర్ ఫ్లోని నిలుపుదల చేయడం అనేది చాలా పెద్ద సవాల్. దీన్ని బ్యాలెన్స్ చేయడానికి ముఖ్యంగా ఈ forty five point seven two dam height ఏదైతే ఉందో అక్కడి నుంచి గేట్స్ కాకుండా స్పిల్వేని సెపరేట్గా క్రియేట్ చేశారు. అంటే దిగువకి రాజమండ్రి వైపుగా నీరు వెళ్ళాలంటే కేవలం ఈ స్పిల్వే ద్వారా, మనం ఇక్కడ స్పిల్వే చూస్తున్నాం కదా, ఈ స్పిల్వే ద్వారా మాత్రమే కిందకు విడుదల చేస్తారు. అంటే మనం ఇక్కడ స్పిల్వేలో ఉండేటువంటి గేట్స్ని ఇక్కడ క్లియర్గా అబ్జర్వ్ చేయగలుగుతున్నాం. గేట్స్ క్లోజ్ చేయడం వలన వాటర్ అనేది ఇక్కడ నిలిచిపోయింది అనమాట. కానీ ఇక్కడ డ్యామ్ విషయానికి వచ్చినట్లయితే రెగ్యులర్గా మిగిలిన ఇరిగేషన్ డ్యామ్స్లో చూస్తే డ్యామ్కే గేట్స్ ఉంటాయి. కానీ పోలవరం ప్రాజెక్ట్లో ఉన్న యూనిక్నెస్ ఏంటంటే ఇక్కడ డ్యామ్కి ఏ విధమైనటువంటి గేట్స్ ఉండవు. డ్యామ్ అనేది పూర్తి స్థాయిలో ఫుల్ ట్యాంక్ లిమిట్ ఏదైతే ఉంటుందో అప్పటి వరకు కూడా ఆ స్థాయి వరకు వాటర్ని నిలుపుదల చేయడం మాత్రమే డ్యామ్ యొక్క ఉద్దేశం. స్పిల్వే అనేది ఎప్పుడైతే ఎక్సెస్ వాటర్ వస్తుందో దాన్ని దిగువకు విడుదల చేయడానికి, వాటర్ని మేనేజ్ చేయడానికి స్పిల్వే అనే సిస్టమ్ని ఇక్కడ మనం క్రియేట్ చేయడానికి చూస్తున్నాం. సో ఈ రకమైనటువంటి సిస్టమ్ తర్వాత ఇక్కడ విజయవాడ వైపు అంటే కృష్ణా నది వైపుగా వాటర్ని మళ్లించే వ్యవస్థని ఇప్పుడు మనం ఇక్కడ గమనించగలుగుతున్నాం. ఇదే రకమైనటువంటి వ్యవస్థ లెఫ్ట్ సైడ్ కూడా ఉంటుంది. ఇక్కడ రైట్ సైడ్కి వచ్చేప్పటికి కేవలం ఇరిగేషన్కి సంబంధించినటువంటి అవసరాలను మాత్రమే తీర్చడానికి దీన్ని డిజైన్ చేశారు. అయితే ఇక్కడ మనం ఈ రైట్ కెనాల్కి సంబంధించినటువంటి హెడ్ రెగ్యులేటర్ ఉంటుంది. ఆ ఫస్ట్ మనకు కనిపించే ఛానల్ ఏదైతే ఉందో అది హెడ్ రెగ్యులేటర్. సో ఇంతకు ముందు ఏదైతే పట్టిసీమ ఉందో దానికి దీనికి ఏ విధమైనటువంటి సంబంధం ఉండదు. ఇది పూర్తిగా రైట్ ఛానల్కి సంబంధించినటువంటి సిస్టమ్ని మనం ఇక్కడ అబ్జర్వ్ చేయగలుగుతున్నాం. దీని ద్వారా కృష్ణా నదికి వాటర్ అనేది కనెక్ట్ అవుతుంది. రైట్ ఛానల్కి సంబంధించినటువంటి డీటెయిల్స్. ఈ తర్వాత చూస్తే మనం ఇందాకడ స్పిల్వేకి సంబంధించి వెనక నుంచి చూసాం, ఇప్పుడు ఫ్రంట్ సైడ్ నుంచి చూస్తున్నాం. అక్కడ స్పిల్వే ఉంది. And at the same time ఇక్కడ చూస్తే మెయిన్ డ్యామ్ని ఇక్కడ మనం అబ్జర్వ్ చేయగలుగుతున్నాం. మెయిన్ డ్యామ్కి ఆనుకుని పవర్ హౌస్ కూడా వస్తుందన్నమాట. నైన్ సిక్స్టీ మెగావాట్స్ కెపాసిటీ తోటి అక్కడ హైడ్రో పవర్ అనేది జనరేట్ చేస్తారు. ఇక్కడ మనం ఒక యునిక్నెస్ అబ్జర్వ్ చేసినట్లయితే Papikondalu వెళ్ళడం అనేది చాలా ప్రతి ఒక్కరికి కూడా చాలా బ్యూటిఫుల్ ఎక్స్పీరియన్స్. అంటే భద్రాచలం నుంచి రాజమండ్రికి కనెక్ట్ అయ్యేటువంటి బోటింగ్ సిస్టమ్ ఏదైతే ఉందో పోలవరం ప్రాజెక్ట్ కంప్లీట్ అయిన తర్వాత అది ఉండదు అనే భ్రమలో చాలామంది ఉన్నారు. నిజానికి చాలామంది పోలవరం కంప్లీట్ అయిన తర్వాత ఇక బోట్లో వెళ్ళే అవకాశం ఉండదనే అభిప్రాయాలు కూడా చాలామందికి ఉన్నాయి. కానీ ఇక్కడ ఒక అద్భుతమైనటువంటి సిస్టమ్, ప్రత్యేకించి పోలవరం ప్రాజెక్టులో ఇప్పటి వరకు ఏ ఇరిగేషన్ ప్రాజెక్టులో కూడా ఈ రకమైనటువంటి సిస్టమ్ లేదు. నావిగేషన్ బ్లాక్ అని ఇక్కడ మనం చూస్తున్నాం. ఏవైతే బోట్స్ ఉంటాయో మనం వెళ్తున్నటువంటి ఈ వేలో వెళ్ళి ఇక్కడ హిల్ నుంచి ఒక టన్నెల్ ఉంటుందండి. ఇక్కడ రెండు టన్నల్స్ ఉన్నాయి. ఇందాక మనం మాట్లాడుకున్నట్లు రైట్ వింగ్కి సంబంధించి రెండు టనల్స్ ఎలా అయితే ఉన్నాయో ఇక్కడ కూడా రెండు టనల్స్ని మనం చూడగలుగుతున్నాం. అయితే ఇందులో ఒక టన్నల్ని నావిగేషన్ టన్నల్ అంటారన్నమాట. ఈ నావిగేషన్ టన్నల్ నుంచి పైకి బోట్స్ వెళ్ళడానికి అవకాశం ఉంటుంది. అంటే కొండ లోపల ఉండే సొరంగ మార్గం ద్వారా బోట్స్ ప్రయాణించగలుగుతాయి. ఆ సొరంగ మార్గంలో బోట్స్ వెళ్ళడానికి అనువైనటువంటి సౌకర్యాలు కల్పించబడతాయి. లోపల లైటింగ్ సిస్టమ్ ఉంటుంది. బోట్స్ వెళ్ళడానికి ఆ స్పేషియస్గా దాన్ని ప్రత్యేకంగా డిజైన్ చేశారు. సో పోలవరం ప్రాజెక్టులు ఇది ఒక అద్భుతమైనటువంటి ఆలోచనగా చెప్పచ్చు. ఇక ఆ పక్కనే మనం చూసినట్లయితే పోలవరం లెఫ్ట్ కెనాల్కి సంబంధించినటువంటి టన్నల్. ఆ టన్నల్ ద్వారా విశాఖపట్నానికి సుమారు ఒక ఫైవ్ హండ్రెడ్ ప్లస్ విలేజెస్కి సంబంధించి డ్రింకింగ్ వాటర్ కెపాసిటీతో ఫెసిలిటీతో పాటు విశాఖ నగరానికి అవసరమైనటువంటి డ్రింకింగ్ వాటర్ని కూడా ఈ లెఫ్ట్ కెనాల్ ద్వారా అందించగలుగుతారు అన్నమాట. మనం చూస్తున్నాం కదా ఈ లెఫ్ట్ కెనాల్ ద్వారా వెళ్ళేటువంటి వాటర్ని. సో ఈ లెఫ్ట్ కెనాల్కి ఉన్నటువంటి ప్రత్యేకత ఏంటంటే కేవలం వ్యవసాయ అవసరాల కోసం మాత్రమే నీటి సదుపాయాన్ని కల్పించే ఉద్దేశం రైట్ కెనాల్కి ఉంటే, లెఫ్ట్ మెయిన్ కెనాల్కి వచ్చేప్పటికి ఇక్కడ డ్రింకింగ్ వాటర్ ఫెసిలిటీతో పాటు సాగునీటి సదుపాయాన్ని కూడా కల్పించగలుగుతున్నారు. దీంతో పాటు విశాఖ నగరం అంటే ప్రతి ఒక్కరికి గుర్తుకు వచ్చేది అదొక ఇండస్ట్రియల్ సిటీ. ఇండస్ట్రియలైజేషన్ అనేది చాలా పెద్ద ఎత్తున జరుగుతుంది. అయితే ఈ ఇండస్ట్రీ డెవలప్మెంట్కి అనుగుణంగా అవసరమైన వాటర్ ఫెసిలిటీ అనేది కూడా చాలా క్రూషియల్. సో ఆ అవసరాన్ని కూడా ఇవాళ పోలవరం పూర్తయినట్లయితే తీర్చగలుగుతారు. సుమారుగా ఇండస్ట్రీకి అవసరమైనటువంటి వాటర్ని కూడా అంచనాలో పెట్టుకుని ఇక్కడ left canal, left main canal అనేది డిజైన్ చేశారు. సో బృహత్తరమైనటువంటి ప్రాజెక్ట్ని మనం అబ్జర్వ్ చేసినట్లయితే రానున్న రోజుల్లో ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర భవిష్యత్తును అద్భుతంగా మార్చడంలో ము- సాగునీటి అవసరాలను తీరుస్తూనే ఇటు ఇండస్ట్రీతో పాటు తాగునీటి అవసరాలను తీర్చడానికి కూడా చాలా అద్భుతంగా తీర్చిదిద్దిన ఈ తరహా ప్రాజెక్ట్ అనేది వీలైనంత త్వరగా పూర్తయినట్లయితే ఖచ్చితంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర భవిష్యత్తును మరింత ఉజ్వలంగా మార్చే అవకాశం ఉంటుంది. Thank you.